ఎవ్వరు కనబడతలేరు, ఈయన కనబడతలేడు, లక్ష్మి కూడా కనబడతలేదు. హలో.
హలో.
ఆ లక్ష్మి.
ఆ అక్క,
ఏమైందే, ఇంకా పొలం కాడికి ఎవ్వరు రాలేదు?
ఇంతలా బాగా వస్తాడు కదా, నువ్వు పెట్టాలనుకున్నది ఎంతో పెట్టరాదు.
సరే సరే, నువ్వైతే చెప్పండిరా.
సరే ఉంటానా.
వయ్యారి తారను చేరి ఉయ్యాలలోగెనే సయ్యాటలాడెనే ఆకాశ వీధిలో అందాల జాబిలి. వయ్యారి తారను చేరి ఉయ్యాలలోగెనే.
సెల్లుల ముద్దు పెట్టుకుంటుంది ఏంది?
అసంటోన్ని ఎట్లయినా దక్కించుకోవాలి.
ఓ ఆ మాట చెప్పబట్టి ఇన్నిసార్లు ఇన్నా, ఎక్కడేసిన గొంగడ అక్కడనే ఉన్నది.
ఎహే, ఇక నువ్వు చూసుకుంటుండే, ఎట్లా తిప్పుకోవాలనో అట్లా తిప్పుకుంటా.
ఛాలెంజా?
ఛాలెంజ్.
సరే.
ఓ బావా,
ఎవరే?
నా మొగుడు అత్తన్న కొద్దీ దుబాయ్ వాయ్, ఏదో సంపాదించుకొత్తనని ఆయన వెయ్యి నుంచి నా మామ నాయమ్మట పడతాడు. అద్రా అద్రా అన్నగాని తిననిత్తలేడు, పండుకొనిత్తలేడు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అదే అమ్మా, మా బావ ఇక్కడ వల్ల పొలం దున్నుతుండట. మా బావని తీసుకుపోయి నా పొలం దున్నిపించుకుందామని అనుకుంటానా.
తడి పోషమ్మ గుడి దేవుడు షెరు కట్టమడి నా మడి దున్ను మరి ట్రాక్టరు డ్రైవరి.
నా పొలం దున్నిపించుకుందామని అనుకుంటానా.
దినాలు గాను దాని వారాలు గాను దానికి ఇంకెవరు దొరకలేదా అనే ఈయన ఎంత పడ్డది, దానికి ఎవరు దొరకలేదా పొలం దున్నడానికి?
ఏ నువ్వేమని అనుకో పాపం, అది ఎంత కట్టలు ఉన్నదో, రాక రాక వచ్చింది, పోయి ఏందో తెలుసుకొని వత్తా.
ఏ ఆగక్క, ఆయన ఏడిపోతాడు, ఎంత దూరం పోయినా మళ్ళీ గీడికి వస్తాడు. నేను మళ్ళీ వస్తా ఇంటికి పోయి పనున్నది.
నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం. సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిట్టూర్పు సెగలవుతుంటే.
అగో ఎటు వస్తానవే?
ఏ మందు కొట్టొస్తున్నా పొలానికి.
ఏం మందు కొట్టినావు?
ఏ టెల్టో ప్రొపణ బస్సు దోమ చెస్సు
అయ్యో తగ్గుతుందా మరి రోగం? తగ్గుతుందా వాటికి?
అది తగ్గుతుంది, నంబర్ వన్ పని చేస్తుంది చెస్సు.
ఈ మొన్న మేము అదే కొట్టినావు, అసలు తగ్గుతలేదు.
లేదు లేదే నువ్వు అది కొట్టి చూడు,
రామచంద్ర,
ఒక ఇరవై రోజులు పని చేస్తుంది మంచిగా మనకు.
ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టినా నువ్వు?
ఇది ఒక్కసారి ఫస్ట్ అది అంతే, ఒక్కసారి కొడతారు అది.
అంతేనా? సరే సరే, రోగాలు పాడుగా నాకు ఏం మందులో ఏం కథ ఏం అర్థం అవుతలేవు.
సరే సరే కొట్టు.
అగో బావ ఎటు పోతున్నావు?
ఏగా మా మరదలు వచ్చింది, మా మరదలు అనే టైమే
అయితే నీ వరగసుడు అయిపోయిందా?
ఎక్కడ అయిపోయింది చెల్లె, నువ్వు రాకనే పోతే మళ్ళా.
నన్ను ఇక్కడ రానిచ్చింది లచ్చవా కలుతుందని అన్నది.
ఓ దాన్ని చల్లకుండా అది ఇంకో నూరుస్తట్లేదు అది. అదే వస్తుంది రోజు అక్కతో ముచ్చట పెడుతుంది. ఏమైనా అంటే కలుతాం కలుతాం ఆగు అంటుంది అది.
సరే ఏమైనా పని ఉంటే చెప్పు, నేను అత్తా.
ఏ మళ్ళీ ఇప్పుడు పనే ఉన్నది, ఆ బెరకులు చూసినప్పుడు వెళ్తుంది.
ఆ సరే సరే.
సరే సరే.
అయినా మీ మరదలు చూడడానికి పోతాను అన్నావు కదా, నీకైతే ఊరంతా మరదన్లే.
అయ్యో దిశ రాసి కెపో
నీ సోకు పాడగాను.
పని పాడుగాను పో, ఎడ దొరకాలబ్బా.
ఏమనోయ్, ఏం పని చేపిస్తున్నావు?
ఏం పని ఉన్నది, మొన్న పొలం కల్పించిన, ఇప్పుడు దోమకట్ట రోగం వచ్చిందట, దానికే మందులు కొడతాను పాడై ఎంత కొట్టినా తగ్గుతలేదు అది.
ఆ ఆహా, సరే కానీ మళ్ళీ ఎటు పోతున్నావు?
ఇగో మా చిన్నమ్మ బిడ్డ లేదా, మా మరదలు మౌనిక, మౌనిక అది వచ్చిందట మొన్న మా ఇంటికి వచ్చిందట కలుతామని, నేను లేను, వచ్చి ఉంటే కలవమని చెప్పిందట, దాన్ని కలుతాను పోతానా.
ఆ ఎవరు? ఆ ఆ ఆ మరి ఆమె గిట ఎందుకు ఉంటది? మొన్న గావాడగా చూసినా కదా నేను.
అటున్నదా?
ఆ నేను అక్కనే చూసిన.
ఊరి అవ్వ, ఏదో సంబరాన్ని వాళ్ళు మర్చిపోయినట్టున్నాయి నాకు అదంతా.
ఉమ్, మరి అట్లనే ఉంటది మీకు.
దాని సంబరాన్ని దాన్ని అడ్రస్ మర్చిపోయినా, ఏడున్నదానికి తెలియదు తెలియదు.
ఓ రావా.
సరే సరే మంచి పని చేసిన వచ్చి ఈ ఆటో ఎత్తుకుతా దాన్ని.
ఉమ్, సరే సరే సరే, మంచిగా పో.
దేవుడా దేవుడా, ఆయన అటు పోనీయకుండా చూడు, ఎట్లనైనా ఆపు. నీకు దండం పెడతా దేవుడా.
ఏమైంది? పోతాను బాగా ఉరుకుతుంది కదా,
ఏ పోతాను మా పోయినాక అంత దూరం పోయినాక అసలు దాని అడ్రస్ ఏదో తెలియదు, మళ్ళీ ఏడికి పోవాలి అని మళ్ళీ వస్తారు ఇక రేపు పోతుంది.
మంచిగా అయింది. మళ్ళీ పోతాడట, పోలేదు ఏది లేదు, సప్పుడే కూకో, నేను చెప్పినట్టు తినుకుంటా.
అయ్యో
చూసినావా అక్క, పోతారు వేయండి మొగోడు, అడ్రద్దలో మళ్ళీ సప్పుడే ఖర్చు నూపుకుంటా.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది,
ఎన్నటికీ మాయని మమత నాది నీది.
ఒక్క క్షణం నేను వీడి నేనుండలేను.
ఒక్క క్షణం నీ విరహం.
అయ్యో మెల్లగా పాప బాధపడుతుంది నాకు.
అయ్యో ఆకంటే ఆకంటే ఎక్కువ నీకు అదవుతుంది కదా గింత,
అయ్యో నేనే ఇప్పటిదాకా అట్టిట్టు తిప్పల పడ్డ పాట తిప్పల పడ్డా కూడా అది నచ్చినట్టు వచ్చింది, మళ్ళీ నొప్పి లేస్తుంది.
మరి గింతగానే అది అవుతావా?
అయ్యో మెల్ల
చూడు ఇలా ముళ్ళే అదైతే కనిపిస్తలేదు, అది ఏడో ఉన్నదో ఏమో కనిపిస్తే అవకు నొప్పి కాళ్ళు బాగా
ఇప్పటిదాకా నేను మా తిప్పల పడ్డా, రాకపోతే పళ్ళు పట్టి ఇట్లా అట్టి ఇట్లా అన్నా పళ్ళతో కొరికి మా
అదే ఉన్నది కదా ఇక్కడ పళ్ళతో కొరికినట్టే.
అయ్యో నీకు బాగానే అదే అవుతుంది.
గింతగానే కొత్త ఆగ పిన్నిసి పెట్టి తీయాలి కానీ.
ఫినిష్ ఏడు నీకు కారణం, ఫినిష్ మొద మొదలం కట్టుకొని తిరుగుతాను నేనేమన్నా. అయ్యో మెల్లగా కన్ను కనబడతలేవా అయింది నీకు?
అయ్యో నాకు బాగా అనిపిస్తానే కళ్ళు, నీకే బాగా అవుతుంది కదా. నేను ఏమన్నా అంటాను నావేను?
ఓ ఎడ్డెక్కిరి అక్క ఇంట్లో ఉప్పు రేపో మెల్లగా వీటి కాపుదాం అయిపోద్ది.
ఏ ఊకో, ఈ రోజులలో ఉప్పు పెట్టి కాపీరు కానీ ఇంకా డాక్టర్కి ఫోన్ చేయి.
బావా
అగో
మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నా. నువ్వు మంచిగున్నావా?
ఆ మంచిగానే ఉన్నా బావా.
ఓ ఎన్ని రోజులకి ఎన్ని రోజులకి కలిసి నువ్వు?
నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్, దొరికే రామజాగ ఛాన్స్, జరుపుకో భలే రొమాన్స్, యుర్రెక సకమిక నీ ముద్దు తీరేదాకా. నవ్వింది మల్లె చెండు.
ఏమైంది బావా, బాగానే సేవలు చేస్తున్నట్టున్నారు?
మా పటేలమ్మ ములుగుచ్చిందట, దానికోసం తిప్పలు పడతాను.
అవునా,
నొప్పి బాగున్నదట.
ఆమెకు ముళ్ళు కూర్చుంటే చూస్తాను, నీకేమైతుంది? బాగానే సేవ చేస్తారంట, ఆమె పటేలో కట్టి సేవ చేస్తాను.
నాకేం తెలుసు అక్క.
ఇప్పుడు ఈయనే ఉండబడితే రోజు బుక్కడు పెట్టబట్టే ఆ తిన్నంత మందం విశ్వాసం లేకపోతే ఎట్లా చెప్పు?
ఆ నిజమే బావా, నీకోసమే వచ్చిన బావా.
ఎట్లా వచ్చినావు మరి?
మొన్న కూడా వచ్చిన, నువ్వు లేవని చెప్పింది లచ్చక్క. నీ నెంబర్ కూడా అడిగినా నీకు ఫోన్ లేదని చెప్పింది. అందుకే నాలుగు రోజులు అయినాక రమ్మని చెప్పింది, అందుకే మళ్ళీ వచ్చిన.
సరే సరే అట్లా కూర్చొని మాట్లాడుకుందాంపా.
సరే బావా. బావా వీడికి వచ్చి ఏడుంటున్నావు బావా?
ఇగో ఈయన్నే ఉంటాను నేను, ఈ పటేలమ్మ పొలం మీద ఉంటానా. ఇక నా పరిస్థితి నీకు తెలుసు కదా, ఆడ ఉంటే మంచిగా లేదని ఇక్కడికి వచ్చిన నేను. ఇలా వచ్చవే దొరింపు చేసింది, ఈ పటేలమ్మ మంచిది ఈయన్నే ఉండు అని.
నీకు అందరి గురించి పట్టించుకోవడం తెలుసు, నా గురించి పట్టించుకోవడం తెలియదా బావా?
నీ గురించి ఎందుకు పట్టించుకోను, ఇలా అందరికంటే నువ్వే దగ్గర. కానీ అసలు నువ్వు ఏడుంటానో నీ పరిస్థితి నాకేం తెలియదు కదా.
బావా మీ తమ్ముడు దుబాయ్ నుంచి నేను ఒక్కదాన్నే ఉంటానా. మా మామ నన్ను యూత్ తొరవనే వర్తలేడు. నువ్వు వాళ్ళ పొలాలు వీళ్ళ పొలాలు దున్నుతున్నావు కానీ నా దగ్గరకు వచ్చి నా పొలం కూడా దున్నచ్చు కదా బావా.
అయ్యో ఇట్లా నువ్వు ఒక్కదాని ఉంటానో నాకు తెలియదు. ఇట్లా అని తెలిస్తే గిల్ల పొలాల కాడికి నేను కత్తు, నీ దగ్గరికి వచ్చి నీ పొలం ఎంత ఉంది అసలు. అయితే కానీ ఇప్పుడు నువ్వు ఎక్కడంటావు?
చిన్న దొరల ఇంటికి నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ మా ఇల్లు బావా. నువ్వు ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు.
అంతేనా? సరే సరే, రేపని ఎల్లుండన్నా అత్తది.
సరే బావా, అత్తవు కదా?
సరే ఏ అత్త తప్పుకుంటుంది.
సరే తొందరగా రా.
అయ్యో ఏ ఒకదాన్ని చూసుకుంటూనే ఉంటావా? అరే ఉప్పు తెచ్చి కాపమంటే కదా.
నీకు అప్పుడే ఎప్పుడే ఉప్పు పెట్టి కాపద్దని డాక్టర్ ఫోన్ చేయమని చెప్తా, మళ్ళీ ఉప్పు పెట్టి కాపద్దని చెప్తాను వీడా.
ఏ డాక్టర్ని పిలుద్దామంటే అతను బట్టే.
ఆమెకు అట్లా అంటే కానీ ఫోన్ చేయి. అయితే గాని ఏమన్నది మీ మరదలు?
అయ్యో నీకు ఇందా లేదా?
మా ఆయన వచ్చింది పోకని చెప్తారా, మళ్ళా పోతా అంటాను.
పాపం తాకుతే పాపం అది నిన్న వచ్చే ఇయ్యాలొచ్చే నా కోసం కాదు తిప్పలు పడుతుంది. ఏం కట్టాను ఉందో పోయి తెలుసుకోకపోతే ఎట్లా చెప్పు.
ఏహే ఊకో, ఏ పోయి కట్టని చెప్తాట. చెప్పినా కదా దాని పొలం ముందే బుడు గాని.
నీకేమైనా కనుకోరా కోస.
నేను ఒకటే మాట చెప్తానా, నువ్వైనా అనుకో మంచిగా ఉండే చెప్తానా. పోయినట్టు అయిందనుకో రెండు కాళ్ళు ఇడిచి పొయ్యిలో పెడతా, పింఛన్ అత్త పింఛన్ తోటి తెచ్చుకొని తిను.
అందుకే నేను పెట్టింది నువ్వు
మరి గంతక పెట్టకపోతే ఏడబెట్టమంటావు?
ఏది మరదలే అది. ఈ పర్వాలేదు మేడం, నన్ను ఇక్కడ పెట్టావు కట్టు అంటావు నువ్వు మనిషివేనా అసలు?
ఎవరు పరాయోళ్ళు? ఎవరు పరాయోళ్ళు? పరాయోళ్ళట వాళ్ళట, అది మరదలట, వీళ్ళు పరాయోళ్ళట.
ఇగో మెల్లగా కరెంట్ కార్డు పోయి కరెంటు పెట్టి ఒక పది నిమిషాలు పోయేస్తా. ఆ ఇల్లనే చూసేస్తా మళ్ళీ పడిన పోవటానికి.
అద్దు నువ్వు ఇల్లు చూసుడే ఎందుకో నాకు మా తెలుసు, కానీ పోలే లేదు. కరెంట్ కడుకో,
పోతా పో కరెంట్ కార్డు పోయి అటు నుంచి అటే పోతా కానీ డాక్టర్ బిల్ డాక్టర్ బిల్ చెయ్యి.
అటు నుంచి పోలేదు ఇటు నుంచి పోలేదు.
ఏ పోతా ఆగు నువ్వు.
ఏంది ఎంత చెప్పినా ఇంటలేడు.
ఆయన గట్టిన అంటాడు తీయక్క పోడు, అది ఇప్పుడు నా మందం బిర్రు చూపిస్తాడు అంతే. ఆయన గటెడు పోని బిర్రు పని చేయదు, ఇక్కడున్న సేపు బిర్రు
పోతే ఎట్లనే?
పోడు గంతి సప్పుడే కూకో. నువ్వు నా మాట వింటావా ఆయన మాట వింటావా? నాకు తెలుసు ఆయన గురించి.
అగో కళ్ళు అయితే నాదే ఉన్నదా?
అవుతుంది అవుతుందా ఉన్నది పరుపుదాడు కళ్ళు.
ఏం కళ్ళు అది? అయ్యో మరి పురుగు కొడుతుందా? మంచిదేనా?
ఏ గది పురుగు కొడుతుంది, ఏం కొట్టదు, మెదిగింది తాడు మెదిగింది.
మెదిగిందా? మరి పోతావా నాకు?
మరి ఈ పెద్ద మనిషి కింద వేయాలి, ఆ పెద్ద మనిషి కింద వేయాలి అని వెళ్తే వస్తుంది ఉంటే
సరే నాకైతే ఆ తాడు ఎక్కితి పోయి నేను ఆడ కూర్చుంటా.
అలా. సరేనే సరే, ఏ మర్చిపోను ఊకో.
మర్చిపోకు మరి, ఈయనే కూర్చుంటా. కళ్ళు మంచి మంచిదేనా?
మంచిగా
వాడికి పట్టుకున్నాను.
ఇద్దరం పట్టుకున్నాం అంతే.
అదే మరి కళ్ళు ఇప్పుడు నేను అడిగింటి పోతా అన్నాడు, మరి మంచిగుందో లేదా?
పోతానని మాకు మాకు అదే మీకు పోతాడు.
అంతేనా? అగో కనుక నమస్తేనే.
నమస్తే నమస్తే.
ఎటో పోతాను?
కరెంటు పెడదామని పోతానే.
ఏం కరెంటే? నేను కూడా కరెంటు పెడదామని వచ్చిన, పొద్దుంచి కరెంటే లేదు కాదే.
ఓరి అవ్వ గతి పాడుగాను.
దా కూర్చుందా.
కరెంటుకి ఏమైంది దేవుడా? కరెంటు పెట్టి మా మరదల దగ్గర పోతా అనుకుంటాను నేను. పొద్దుగా లేచిన అయితే నువ్వు
ఏ పొద్దున్నే వచ్చినా కరెంటు పెడదామని వస్తే కరెంట్ లేదు ఏం లేదు, ఈయనే కూర్చున్నా.
మా చిన్న మామ బిడ్డలేదా బావను కానీ ఎరికే అది వచ్చిందట పాపం.
ఆవు ఆవు
నేను మా భావన కలవాలని వస్తే నేను లేకపోతే వచ్చి ఉంటే రమ్మని చెప్పి దానికోసం పోతాను నేను.
ఆహా
కరెంటు పెట్టుకొని మెల్లగా పోతాను అనుకుంటే కరెంట్ లేదా.
కరెంటే లేదా?
ఇప్పుడు ఏమన్నాడు వేనాకో ఆ ముచ్చట ఏ ముచ్చట వాడి కరెంట్ మర్చిపోతా మళ్ళీ ఎట్లా?
అవు. అయ్యో మరి మరి కరెంట్ లేదు ఇప్పుడు ఏం చేస్తావే? అటు పోయి కలిసి అన్నారా? కలిసి వచ్చే వరకన్నా కరెంట్ వస్తుంది కావచ్చు.
కలిసి వస్తే దెబ్బన అన్నీ ఉండాల్సి వచ్చింది అనుకో, కరెంట్ ఎట్లా పొంటే మళ్ళీ పోదా, పొంటే పోతే మళ్ళీ చదువుకోదు ఈడ.
కొంటే పోతుంది. అవు అవు.
ఇట్లా కాదు కానీ అబ్బా కరెంట్ వచ్చేదాకా ఉండి కరెంట్ కరెంట్ పెట్టిపోయింది అనుకో ఇక పురుషోత అదిగా మళ్ళీ రేపటిదాకా.
సరేనే అట్లయితే కూర్చో, నేను కూడా కరెంట్ కోసం చూస్తాను. మన అత్త అయితే నేను కూడా కరెంట్ వస్తాం, నువ్వు కూడా కరెంట్ వచ్చిపోదు.
మరి కళ్ళు మూసి మాట్లాడు, కళ్ళు చెప్పిన ఏంది?
ఇప్పుడే గౌడు వచ్చిండు, అడిగినా ఉన్నదట పరసాడు కళ్ళట, కానీ మెదిగిందట, మంచిగానట.
అట్లేనా?
పెద్ద మనిషి కూడా అంటాడు వాడికి తాగుతాడట, మంచిగానే ఉందని అంటే ఇలా కూర్చున్నా ఇంత కలుపుటాన పోయి మరి తాగుతా అని. మరి నువ్వు ఇంత కలుపుటు తాగుతావే?
ఏ నాకు వద్దు, కళ్ళద్దేమద్దు
ఏ మంచిగానే ఉందట, మెదిగిందేనట. ఏదైతే తాగిపోదు కరెంట్ వచ్చే వరకు ఓ దమ్ము అట్టు రాదు.
పడదు. కానీ అవతల మా పడేల మాకు ముళ్ళు డాక్టర్ పిలిపియాలి, బాగా కాలు జలుపుతుందట, ఓ అని నొప్పి నొప్పి అంటుంది. పోయా డాక్టర్ని పిలిపించి అదంట సూదికి టేపిస్తా.
ఉన్నాడట నా డాక్టర్ వెంకటేశం.
ఉన్నాడు ఉన్నాడు.
ఫోన్ చేస్తే వస్తాడు, మరి ఫోన్ చేయపోయాను.
చేయమని చెప్పిన మా లచ్చవ చెప్పిన అది ఫోన్ చేయవచ్చు. ఫోన్ చేస్తే అత్తడు, అది సూది వేసుకున్నాక వచ్చి మళ్ళా కరెంట్కి టచ్ అంటే పెట్టి అటుపోతుంది.
అటు పోతావా? ఇప్పుడు కళ్ళు తాగనట్టు.
ఏ వద్దు, దాని కరెంట్ అయితే మాత్రం చెప్పు నాకు, మతలా చేయి.
ఏ చెప్తా నేను, చేస్తా, మొదలు చేస్తా.
సరే సరే.
పోయిరా.
అది కాదే, అసలుకే అది మంచిది కాదని నువ్వే చెప్తివి. ఇప్పుడు ఆయన పోయిందనుకో ఏం కాకుండా ఉంటదా?
బలపం పట్టి భామ బళ్ళు ఆయ్ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళు ఆహా ఓహో పాడుకుంటా, అమ్మ అంటా అమ్మడు అరే అరే కమ్మ ఉండేటప్పుడు బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైటమ్మ
అది మంచిది కాదని చెప్పిన కానీ ఈయన మంచోడు కాదని చెప్పిండా నీకు?
మంచోడేనాని?
నన్నే కొట్టిండని చెప్తుని, ఇంకా దాన్ని చెప్తాడా అక్క?
నిజంగా మంచోడంటవాని?
మంచోడే కాకపోతే
ఆ కాకపోతే
నిన్ను వరకు ఎప్పుడు పోతాం పెట్టపోనా, నిన్ను వరకు ఎప్పుడు పోతాం పెట్టపోనా?
కుంకుమాయించు కొంచెం లవ్ లగాయించు లంచం, మన్మదించింది మంత్రం మంచం.
కంకమానంది అందం చల్చలాయించు సొంతం, బల్బలేగుంది బంధం గ్రంథం.
చలిగాలి తగిలే వేళ.
నువ్వెంత చెప్పినా నాకెందుకో భయంగా ఉంది.
డాక్టర్ ఇంకా అత్తలేడుగా.
అయ్యో అప్పటి సంది అట్లనే చూసుకుంటుంటావా?
డాక్టర్ రాలేదు ఇంకా.
ఫోన్
అయితే గాని మీ మరదలేమంటాంది?
ఇగో మా మరదల దగ్గర పోతాను పోయినా, కరెంట్ ఉంటుందో చెప్పని పెట్టుకుని పోతా అనుకున్నా కానీ కరెంట్ లేదే. మళ్ళీ ఆడు పోతే అచ్చుడు తొందరగా వీలు కాదు కదా, మళ్ళీ కరెంట్ ఎప్పుడు వస్తుందేమో. ఓ పొంట పోతే మళ్ళీ పొలం బారదు కదా, ఒక్క పొంట పోయినా తడారిపోద్ది, తడారిపోతే మళ్ళీ తొందరగా చదువుకోదే. అందుకే కరెంటు పెట్టిపోదామని వచ్చిన. డాక్టర్ ఫోన్ చేయపోయినావు,
చేసిన అత్తాడు కావచ్చు. ఆగో అత్తాడు.
ఎప్పుడు వస్తాడు అచ్చుడు? అగో రావే చెప్పర్రా. అరే రామా, పొద్దుడుతుంది నలడుతాను కాదు.
ఏ గట్టేం చూస్తావు, గిడి చూడు.
ఏమైందమ్మా?
ముళ్ళు కూర్చింది.
అది ముళ్ళు గుచ్చినట్టు లేదే.
ముళ్ళు తీయబోయి కొరికిండు.
అది కొరికినట్టు కూడా లేదే.
ఆ కొరికినట్లు లేకపోతే ముద్దించుకున్నట్టున్నదా?
ఏ ఊక అమ్మా, గాడ ముద్దించుకుంటారా? ఎవరన్నా చెంపకు ముద్దించుకుంటారు కానీ
ఓరు పిచ్చోడా, మూడత్త ఏడవారు తాడిన పెడతారు ముద్దులు. గిది కూడా తెలియదారా? గింత వీకున్నవేంద్రా?
అది అట్లే ఉంచితే సెప్టిక్ అవుతుంది. కానీ నేను సూదేస్తా పట్టు.
అమ్మో నాకు సూదొద్దు, నాకు చిన్నప్పటి నుండి సూదంటే భయం, నేను ఎప్పుడు సూది వేయించుకోలే.
ఆ చిన్నప్పటి నుండి ఏసు చేసుకోకపోతే ఇప్పుడు ఏసు చేసుకోవు ఇక.
సరే సరే, సూది అంటే భయపడుతుంది కదా, గోళీలు ఇస్తుంది. ఇగో అమ్మా, ఈ గోళీలు వేయి, పొద్దున ఒకటి మా పోటీ,
సరే ఆ సరే ఎత్తా.
ఓకేనా?
లచ్చవ్వ, కొన్ని నీళ్ళు తీసుకురాపో, గోళీ వేసుకుంటా.
నాకు పని ఉన్నది, నేను మళ్ళీ వస్తా.
ఈ గోలు ఏమంటే మళ్ళీ కాడిపోతుంది. అరే ఈ గోలేసిపోంటే మళ్ళీ వాడుతుంది.
నువ్వు లేవా? వేయరాదు.
దానికి ఏదో పని ఉన్నదట, నువ్వు వేయరాదు గోళీ.
ఇది అప్పు దతి మా ఎత్త.
నా చేతులు మంచిగా లేవు, నువ్వే వెయ్యి.
తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం. తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనురాగం. చెలియా ఓ చెలియా.